హలో అండి, చూసిరా మా కోటయ్య చేసిన మైదా పిండి బోండాలంటే ఇవి. మైదా పిండి, పెరుగు అయిపో చేసిండంట. ఇది వచ్చేసి నిమ్మరసం. నా చేయి చూడండి ఎట్లుందో.
నిమ్మరసం, మీరు పచ్చిమిర్చి పౌడరా అది?
ఇందులో ఏం వేసిండో తెలు
కారం, నిమ్మరసం కారం ఉన్నట్టుంది.
వేడి వేడిగా ఇట్లా వేసుకుని వచ్చిండు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా. ఇట్లా నిమ్మరసం, కారపొడి, ఉప్పు అది వేసినట్టుండు. దానిలో డిప్ చేసుకో. మసాలా కారం మనం అన్నీ వేసి దంచుకుంటాం చూడండి, ఎల్లిపాయలు, ధనియాలు, ఆ కారంగా అనేది. ఆ కారంలో ఇది ఫుల్ నిమ్మరసం. టేస్ట్ అయితే నిజంగా వెరైటీగా ఉంది, నాకు నచ్చేలాగానే. పుల్లగా, కారంగా.
పునుగులు, పునుగులు టేస్ట్.
నవ్వుతుండు. అయితే వీటిని రౌండ్ వేద్దాం అనుకున్నాడంట, రౌండ్ రాలేదంట. ఇదే పులుపుతో రెండు తింటే పులుపు పులుపు ఎక్కువేటట్టుంది. ఈ టేస్ట్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఆయన ప్రేమ ఇంపార్టెంట్. ఇవైతే అమృతంలాగా ఉన్నాయి మా కోటయ్య ప్రేమతో పోల్చుకుంటే. సూపర్ అండి. ఇవి ఎట్లా చేసినా నాకు తెలియదు. ఇంకా సూపర్ సూపర్.